అన్నారని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి నన్ను రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా దర్గానే మీ కొరికాయ గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోకముట్టుకుంది విజయవాడ కుక్క ఒక్క తోకముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పెట్టి చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురుకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటాండి లక్షలు లక్కలు తినేసి ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు తినేసేదాన్ని ఇక కాగితాలు కట్టు కాగితాలు తీసుకెళ్లిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసత్తోక బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మాది ఏగారం దాని పక్కనే ఉండదండి అడిగి పక్కన పిల్లడి మా ఊరు దానికి మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి లో ఇంకొకంట పొయ్యిలో వేసే మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలకా పదింటి నుంచి నేను మూడింటి మురకాయలకు అందించేస్తాను డబ్బు పగిలిపోయిన వాడి మీద వచ్చేస్తాను మీ పది కోట్లు మరి డబ్బు అక్కడ పుట్టతం తీసి మీద ఆడబెట్టు అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాయకాల వారికి చదివేలాండి గుడి తాలు గుండీలు దాకా వచ్చేసి పాటలు పాదాల వరకు వచ్చేస్త ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెడిగానండి రాజు రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం దగ్గర సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశానికి ఒక పని పెరిగిందండి మధ్య ముసలి ముసలతో ఉండబడతాయని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముస్వాళ్ళు ఉన్నా కానీ అత్తాగొడ పోతులో పడుతుంది మంచినట్టు అందుకని ముస్లిం ముసలు అంటారు తీసుకెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తుంది గురువు గారు జప్రా పండుగ రాజు మా ఊళ్ళో ఏప్రాలు పండగలు ఏస్తున్నారు నాప్రాలు ఏప్రాలు ఏప్రాల్ పోట్లాడుకుంటే నాబ్రాలు బాగుంది ఇప్పుడు నవరాత్రి గారు వెళ్ళి చొండి చేస్తుంటే మనసూపు గారు వెళ్ళి మూడు కర్ణం గారు వెళ్ళి కాకితాలు రాత్రింట్ గారు వెళ్ళి పెళ్లి చేశారు ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి నిమానానికి ఊరి చివరికి వచ్చాక ఊపిరి ఎక్కువైపోయి కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చి వచ్చింది పడిపోయింది ఇవాళ సాధ్యకి మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపి కాకినాడ వెళ్ళి కాపీ అక్కడ మీ పేరు పేపర్లు ఈ ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లు వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతిలో అక్షరాలు లేకపోకుండా వచ్చేస్తాను చదువుల్లో చదివచ్చు చదువుల్లో ద్వారీ మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతా వచ్చేయండి ఇప్పుడు కాలువలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి గొడవ చూపిస్తున్నా చూపిస్తున్న అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్చీలు వేసి కుర్చీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు ద్వరగారు ఇప్పుడు మాకు ఏడు అంతరాలు మేడం పాతిక పాడు గేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతలు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నేళ్లగితే పాడి గేతల పాలన్నీ పిండేసి పాలేలా పో చేస్తాం పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజుర్రేకాగారు మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగు మాట ఉంది ఎకరాలు పాతి ఎకరాలుంటేసేవాడు కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు నా ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలు అంతా ఎక్క ఎక్కలు తింటుండీ ఎక్కువ వచ్చేస్తున్నాయి బీబీట్లు తింటే సుఖాలు పోతున్నాయి చిక్కిపోతుంటే సింగలేతున్నారు మసూరులు ఉంటే మతిపోతున్నాయి అని చెప్పి ఉక్కు నేను సేమలతో సముద్రం మధ్యని దున్ని నక్కలతో నారి తెప్పించి చుంచులతో ఊడిపిచ్చి ఎలుకలతో కోపించి కాకులతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతున్నాయి తాకలేని మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ వస్తాను ఒక లారీలో మరి వచ్చిన కొడువ లేదు లక్షలు వచ్చినా కరువు లేదు కోట్లు కుక్కలు తినేసినా లక్షలు నక్కలు తినేసినా కానీ మేము కాపీ దగ్గర లేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ్ చేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిత్ర చేస్తాకి నేల దగ్గర వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది పంపియండి